ఆర్థిక వనరులు సృష్టించి సంక్షేమం, అభివృద్ధి సమపాళ్లలో నడిపించే జాతీయ నాయకులు నారా చంద్రబాబు గారు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా కొన్ని లక్షల మంది నిరుద్యోగులకు నైపుణ్యం అందించి వారి కుటుంబాలకు సెక్యూరిటీ అందించిన మహనీయులు. వారి అక్రమ కేసు నిలబడదు. యావత్ ప్రపంచ దేశాల ప్రజలు కక్షపూరితమైన చర్యలని తెలియచేస్తున్నాయి. రంపచోడవరం మండల అధ్యక్షులు కారం సురేష్ బాబు ఈ విధంగా వ్యాఖ్యానించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ రంపచోడవరం మండలంలో తేదీ పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై మూడున అనగా గురువారం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి వైసీపీ ప్రభుత్వ అక్రమ అరెస్టు నిరసనగా రంపచోడవరంలో రిలే నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు శ్రీమతి వంతల రాజేశ్వరి, మాజీ శాసనసభ్యులు శ్రీ సీతంశెట్టి వెంకటేశ్వరరావు, చిన్నంబాబు రమేష్, రంపచోడవరం నియోజకవర్గ పరిశీలకులు శ్రీ ఎర్ర వేణుగోపాల్, రంపచోడవరం మండల అధ్యక్షులు కారం సురేష్ బాబు, గంగవరం మండల అధ్యక్షులు పాము అర్జున్, రాష్ట్ర రైతు అధికార ప్రతినిధి కనిగిరి రాంబాబు, మాజీ ఎంపీపీ తీగల ప్రభ, మండల ప్రధాన కార్యదర్శి దుమ్ముల భానుప్రకాష్, ఆముదాల బంద ఎంపీటీసీ పండా ఆదినారాయణ, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు గొర్లె సునీత, రాజవొమ్మంగి మండల అధ్యక్షులు గొల్లపూడి పెద్దరాజు, దేవీపట్నం మండల అధ్యక్షులు ఎం వెంకటేశ్వరరావు, రంపచోడవరం ప్రధాన కార్యదర్శి మోహన్, నిరంజనిదేవి, సుబాని, తైలం గంగాధర్, అడప బాపిరాజు, నియోజకవర్గం ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి మడకం రామారావు, ఎస్టీసెల్ కార్యదర్శి పల్లాల వెంకట్రెడ్డి, మండల యువత అధ్యక్షులు బొట్ట కృష్ణ, మాజీ ఎంపీటీసీ బుల్లియమ్మ, బండి చినవెంకట్రమణ, పులిగే గోవిందరాజు, తుర్రం రంగబాబు, కొసు ముసలయ్య దొర, కనిగిరి సుబ్బు, బద్రి, కొంజర్ల నాగేశ్వరరావు, రెడ్డి రాజేశ్వరి, కమ్మర రాంబాబు, శ్రీరాములు, మడకంపొట్టి దొర, కొసు తమ్మన్న దొర, కుంచం కృష్ణమూర్తి, శారపు సత్యవతి, బొగ్గుల అబ్బాయిరెడ్డి, నర్సి సూరమ్మ, మడకం సత్యవతి, ముర్రం చిన్న నర్సన్న దొర, గంగవరం మండల నాయకులు, కార్యకర్తలు రిలే నిరాహార దీక్షలో పాల్గొన్నారు.
జరగడం జరుగుతుంది. మరి దీనికి మరి ముఖ్య అతిథులు, సీనియర్ నాయకులు, పెద్ద అయిన మరి మాజీ ఎమ్మెల్యే సీతంశెట్టి వెంకటేశ్వరరావు గారు, మరి అదేవిధంగా మరి అబ్జర్వరు మాజీ ఎమ్మెల్యే బాబు రమేష్ గారు, రాష్ట్ర నాయకులు, పార్లమెంటు నాయకులు, నియోజకవర్గ నాయకులు, మండల నాయకులు, వివిధ గ్రామ కమిటీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మరి రాష్ట్ర జాతీయ జాతీయ నాయకులకి అక్రమంగా అరెస్టు చేయడం మరి చాలా సిగ్గుచేటు. మరి స్కిల్ డెవలప్మెంట్ అనేది అది మరి జాతీయ నాయకులు మరి రాష్ట్రంలో దేశంలో మరి ఎంతో పేరు పొందినటువంటి వ్యక్తి, మరి రాష్ట్రానికి, రాష్ట్ర సంక్షేమానికి, అభివృద్ధికి మారుపేరైనటువంటి వ్యక్తి, మరి ఆర్థిక వనరులు సృష్టించాలన్నా మన జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యపడుతుంది. మరి ఆర్థిక వనరులు సృష్టించి మరి రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం సమపాళ్ళలో నడిపించిన వ్యక్తులు మరి మన జాతీయ నాయకులు. మరి అటువంటి వ్యక్తులకి మరి ఈరోజు అక్రమంగా మరి అరెస్ట్ చేయడం అంటే చాలా సిగ్గుచేటు. చిన్న విషయం కాదు ఇది, మరి చాలా పెద్ద విషయం. మరి స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా మంది చదువుకున్న నిరుద్యోగులకి ఒక ఆయుధం లాంటిది. మరి ఈ ఆయుధంలో మరి ఆయనకి అక్రమంగా అరెస్ట్ చేయడం అంటే సామాన్య విషయం కాదు. ప్రపంచంలో మనకు పోటీతత్వంలో ముందుకెళ్ళేదానికి కొన్ని సెక్టార్స్ ఉంటాయి. గవర్నమెంట్, ప్రైవేట్, కార్పొరేషన్, మూడు సెక్టార్స్ ఉంటాయి. ఈ సెక్టార్స్ లో గవర్నమెంట్ అనేది నడిపించేది government, rules and regulation government, పనిచేసే వ్యక్తులు.
చంద్రబాబు వెంట, చంద్రబాబు వెంట. క్షేమంగా వెళ్ళారండి.
నడుం బిగించుకొని చంద్రబాబు గారు వచ్చే వరకు కూడా మనం ఖచ్చితంగా అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం. కలిసికట్టుగా మనందరం కూడా రోడ్ల మీద ఉందాం, ధర్నాలు చేద్దాం, రిలే నిరాహార దీక్షలు కొనసాగిద్దామనేసి మీకందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నానండి. రేపటి నుంచి ఇంకా ఇంకా ఉధృతంగా చేద్దాం. రేపటి నుంచి కూడా ఖచ్చితంగా మనందరం ఇంకా అన్ని మండలాల్లో కూడా రోజుకొక మండలం ఇచ్చాము. రోజుకొక మండలం నుంచి కూడా లేదు కాదన్న రెండు వందల మంది కూడా రేపటి నుంచి కూడా ఇంకా ఉధృతంగా పార్టీ అధ్యక్షులు కానీ స్టేట్ కమిటీ సభ్యులు కానీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది అందరు చంద్రబాబు గారు చంద్రబాబు గారు ఆయన లేని లోటు ఏంటో మనకు తెలుస్తా ఉంది. ఆయన ఖచ్చితంగా మన అందరూ కూడా అండగా ఉన్న వ్యక్తి. ఖచ్చితంగా మనందరం కూడా ఆలోచన చేసుకొని అందరం కూడా అందరూ ఆలోచించుకొని మనందరం కూడా కలిసికట్టుగా మరి రిలే నిరాహార దీక్షలు కొనసాగిద్దామని మీకు అందరు కూడా తెలియజే.
ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. రండి.